ఇగో ఇట్లా సాట్ల పోసి సెరగకుండా గాలి వస్తే ఇగో ఇట్లా పడితే మంచిగా నీట్గా దుమ్ము అంతా పోతుంది. చూడండి ఫ్రెండ్స్, బియ్యము బియ్యంలో ఉన్న దుమ్ము అంతా వెళ్ళిపోతుంది. ఇగో మా అమ్మ అయితే పడుతుంది చూడండి. మీ మీ దగ్గర కూడా ఇట్లుంటే పట్టుకోండి. బియ్యం అయితే ఎంత తెల్లగా వచ్చినాయి చూడండి, నీట్గా వచ్చినాయి. ఈ బియ్యానికి ఆ బియ్యానికి చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్గా వచ్చినాయి, తెల్లగా వచ్చినాయి. ఎంత నీట్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, తెల్లగా ఉన్నాయి బియ్యం. చూసారా? మీ దగ్గర కూడా మీ దగ్గర కూడా ఇట్లా బియ్యము దుమ్ము పడితే, ఇవైతే రేషన్ బియ్యం చెరగాలంటే చాలా టైం పడుతుంది. ఇట్లా గాలి వచ్చింది అనుకో, ఒక రెండు మూడు సార్లు పోస్తేనే నీట్గా అయిపోతాయి. ఇక చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం పోయాలి మూల నుండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎట్లా వస్తుర్రా చూసిర్రా, నీట్గా వస్తాయి బియ్యం. మీ దగ్గర కూడా పట్టుకోండి, ఓకేనా? బాయ్. చూడండి తెల్లగా అవుతుంది బియ్యం అయితే చాలా నీట్గా, చెరగక్కర్లే, మంచిగా నీట్గా అయిపోతుంది. చూసిర్రు కదా, ఓకేనా? అట్లా చెరగాలంటే చేతులు కూడా నొప్పి వస్తాయి. ఇప్పటిదాకా పోసినట్టు పడితే చేతులు నొప్పి రావు, తొందరగా అయిపోతాయి. అట్లా చెరగాలంటే కొన్ని కొన్ని చెరగాలంటే ఇప్పటి నుండి సాయంత్రం అయినా సరే అయిపోవు, చేతులు నొప్పి వస్తాయి. చూసారా ఫ్రెండ్స్? బాయ్. బియ్యం అయితే దుమ్ము ఉన్నా ఏదున్నా చెత్త చెదారం ఏదున్నా నీట్గా దుమ్ము వెళ్ళిపోతుంది, బియ్యం నీట్గా ఉంటాయి. రేషన్ బియ్యం ఇవి, రేషన్ దగ్గర తెచ్చిన బియ్యం. ఆ బియ్యంలో చూడండి దుమ్ము ఉంది, వెళ్ళిపోతుంది. అట్లా ఎత్తుకోవాలి సాట్లోకి. గాలి అయితే బాగా వస్తుంది, ఇక నీట్గా అవుతాయి బియ్యం తెల్లగా. ఇంకా మనం చెరగక్కర్లేదు. చూడు ఎంత బాగా వస్తుంది చూసారా ఫ్రెండ్స్. మీ దగ్గర ఉంటే కూడా మీరు ఇట్లా పట్టుకోండి, ఓకేనా? బాయ్.